నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బ్యాడిగిలో అయితే ఉండడం జరిగింది. నిన్న నైట్ అయితే వీడియో పెట్టలేదు, ఈరోజు అయితే పెడదాం అనుకున్నా. అంటే మార్నింగే ఇప్పుడు మనకు ఈ రేట్స్ గురించి అప్డేట్ ఇస్తానని రావడం జరిగింది. అందరికీ శుభోదయం. ఇక తారీఖు చూసుకుందాం. నాలుగవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. నిన్న వచ్చేసి మనకి బుధవారం బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ నడిచింది. రేట్స్ అయితే అప్డేట్ ఇస్తాను. నేను నైటు బండిలో వస్తున్నాను, గాలికి సరిగ్గా వినపడదు, రైతులకైతే కనిపించదని అంటే వినిపించదని నేనైతే వీడియో చేయలేకపోయినాను. దానికైతే చింతిస్తున్నా, ఎందుకంటే మార్నింగ్ అన్నా తెలుపుదామని. ఇక బ్యాడిగి మార్కెట్లో కూడా ఉన్నాను, నైట్ అంతా చూశాను, పర్లేదు బాగానే ఉంది స్టాక్. మళ్ళీ రేట్స్ అనేవి మళ్ళీ మధ్యాహ్నం పైన అయితే అప్డేట్ ఇస్తాను అనమాట. అయిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, నేనైతే చిల్లి వేయలేదు, ఇదంతా చూసుకొద్దామని నేనైతే బ్యాడికి రావడం జరిగింది. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు రేట్స్ పరంగా మనకు హుబ్లీ మార్కెట్లోన మంచి ధరలు అయితే పలికాయి. మనకు ముప్పై నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి హుబ్లీ మార్కెట్లోన డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు వేల వరకు అయితే నడిచింది. చాలామంది రైతులవి తక్కువ స్టాక్స్ ఉండడం వల్ల, అంటే ఒక రైతు ఎనిమిది పది బస్తాలే తీసుకొస్తున్నారు. అంటే ఒక బొలెరోలోన ఒక ఏడు ఎనిమిది మంది తొమ్మిది మంది రైతులు అయితే సరుకు వస్తుంది. గత ఏడాది చూసుకున్నట్లయితే ఒకే రైతుదే బొలెరోకి అవుతానన్నమాట స్టాక్లు. ఈసారి తక్కువగా ఉన్నాయి, రేట్స్ బాగున్నాయి. చాలామంది ఏసీలు పెట్టడం లేదు, అమ్ముకున్న సంతోషం అండి. ఎందుకంటే నైట్ చాలామంది రైతులతో మాట్లాడాను, ఇక్కడున్న రైతులతో పర్లేదు అందరూ అమ్ముకునే ప్రయత్నం చేసుకున్నారు. మంచి ధైర్యాన్ని ఇచ్చే విషయాన్ని అయితే చెప్పారనమాట. ఎందుకంటే అంతకుముందు ఏడాది అయితే మనకి చాలా స్టాక్స్ అయితే నిలబడిపోయింది అనమాట. ఈసారి అయితే ఎప్పటికప్పుడు స్టాక్లు అమ్ముకున్నారు. ఇక కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే నలభై నుంచి స్టార్ట్ అయినాయి, కొన్ని కొన్ని ముప్పై నుంచి స్టార్ట్ అయినాయి. ఇవి వచ్చేసి అరవై అరవై రెండు వేలు అయితే టాప్లు అయినాయి హుబ్లీ మార్కెట్లో. టూ జీరో ఫోర్ త్రీ నిన్న చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల నుంచి స్టార్ట్ అయ్యి నలభై రెండు వేల వరకు అయితే టాప్లు అయినాయి అనమాట కొత్తవి. పాత వచ్చేసి మనకి ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వేల వరకు మంచి క్వాలిటీ ఉండేవైతే టూ జీరో ఫోర్ త్రీ మనం చూడటం అయితే జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే సర్పన్ వన్ జీరో టూలు ముప్పై నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఐదు వేల వరకు నడిచినాయి. కొన్ని ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది ఇట్లా ఎక్కువగా నడిచినాయి అనమాట. అలాగే మిగతా క్వాలిటీలు కొంచెం పర్లేదు, ఇవి కూడా అంటే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు అయితే టాప్లు అయినాయి. అలాగే సర్పన్ వన్ జీరో టూలు సెకండ్స్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది అట్లా టాపులు ఫుల్ టాపులు అయితే నడిచినాయి అనమాట సెకండ్స్.
ఏసీ వచ్చేసి మనకి సర్పన్లు ముప్పై నుంచి నలభై వేల లోపట్నైతే పోయినాయి అనమాట. అలాగే మంచి క్వాలిటీలు ఉంటే హుబ్లీలో కూడా మనకి నలభై ఎనిమిది వేల వరకు నడుస్తున్నాయి సర్పన్లు. క్వాలిటీ బాగుండాల, క్వాలిటీ కొత్తవి ఉంటే మంచి ధరలు పలుకుతున్నాయి. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే లావు రకాల్లో అరవై రెండు వేలు అయితే టాప్ అయింది నిన్న. కొన్ని క్వాలిటీలు మాత్రమే ముప్పై నుంచి నలభై, నలభై నుంచి యాభై ఇట్లా ఎక్కువగా కనిపించాయి. డబ్బీ కూడా సెకండ్స్ మనకి మంచి క్వాలిటీలు తీసుకొని వస్తే కొత్తవి ముప్పై నుంచి నలభై, నలభై రెండు వేలు అయితే టాపులు. అంటే బెస్ట్ క్వాలిటీలు ఉంటేనే ఆ రేట్స్ చేస్తున్నారు, లేదనుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదే వేస్తున్నారు. అది బాగా గమనించండి. అలాగే పండుగలు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై రెండు వేల వరకు అయితే టాపులు అవుతున్నాయి. క్వాలిటీ బాగుంటే నీళ్ళు తక్కువ వేసుకుని వస్తే కొంచెం ముప్పై ఐదు వేల వరకు అయితే పోవడం అయితే మార్కెట్లో అయితే జరుగుతుందన్నమాట. అలాగే సీడ్స్ టూ సెవెన్ త్రీలు నిన్న పద్దెనిమిది పంతొమ్మిది వేల టాపులు, టెన్ జీరో ఎయిట్ వన్లు ఇరవై రెండు వేల వరకు టాపులు. అంటే బెస్ట్ క్వాలిటీ ఉంటేనే, లేదు బిలో క్వాలిటీ ఉంటే బిలో క్వాలిటీ రేటే పడుతుందన్నమాట. అలాగే ఇంకొన్ని క్వాలిటీలు మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి <clears throat> three four వన్లు ఇరవై రెండు వేలు, అలాగే త్రీ డబల్ ఫైవ్లు వచ్చేసి ఇరవై వేలు, గుంటూరులో వచ్చేసి ఇరవై మూడు వేలు, అలాగే తేజాలు వచ్చేసి పంతొమ్మిది వేలు, ఇరవై వేలు వరకు నడుస్తున్నాయి అన్నమాట. ఇక నిన్న వచ్చిన స్టాక్స్ అయితే ఇవే అనమాట. సెకండ్స్ వచ్చేసి డబల్ ఫైవ్ త్రీ వన్లో పద్నాలుగు నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేల వరకు నడిచినాయి. అలాగే టూ సెవెన్ త్రీలు కూడా పదమూడు నుంచి పద్నాలుగు వేలు టాప్లు అనిపించుకున్నాయి. అంటే సెకండ్స్ కొంచెం మనకి తక్కువ క్వాలిటీ వచ్చినాయి, బాగా మంచి క్వాలిటీ ఉంటే మంచి ధర అయితే వేస్తున్నాను అనమాట. ఇక ఇదండి హుబ్లీ మార్కెట్ గురించి వీడియో. అలాగే తాలకాయలు వచ్చేసి నిన్న డబ్బీ తాలకాయ పద్దెనిమిది నుంచి స్టార్ట్ అయ్యి మంచి క్వాలిటీలు ఇరవై నాలుగు ఇరవై ఐదు టాపులు అయినాయి. అలాగే పూరా వైట్ ఉంటే గిన పది నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై వేల వరకు నడిచినాయి. కడ్డీ కానీ అదే పరిస్థితి, పది ఇరవై పది నుంచి ఇరవై వేల వరకు టాపులు అయినాయి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ తాలకాయ ఎనిమిది నుంచి పద్నాలుగు వేల టాపులు అయినాయి. సీడ్ తాళంతా కూడా ఐదు నుంచి పది పన్నెండు వేలు అయితే బెస్ట్ క్వాలిటీ అయితే నడిచిందనమాట. ఇక ఇదండి వీడియో. కింద మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే బ్యాడీ మార్కెట్లో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ చూడండి.